హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Devansh and Laasya vlogs. Today ఈ వీడియోలో మనం ఆల్రెడీ తమ్నైల్ చూసారు కదండి. ప్యానల్ ఫ్రాక్కి మనం ట్వెల్వ్ ప్యానల్స్ కట్ చేసుకోవాలంటే fabric అనేది ఎంత పడుతుంది, ఏ సైజు వారికైనా సరే ఎలా మనం fabric అనేది మెజర్ చేసుకోవాలనేది నేను మీకు వీడియోలో చూపించబోతున్నానండి. అంతకన్నా ముందు నా వీడియో చూస్తున్నారు కానీ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళే ఎక్కువ మంది చూస్తున్నారండి. ఫిఫ్టీ ఫైవ్ ప్లస్ ఉన్నారు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసేవాళ్ళు. ప్లీజ్ అండి, నేను పడ్డ కష్టం ఎటు పోకుండా ఉండాలంటే మీరు చిన్న క్లిక్ ఇస్తే సరిపోతుందండి. నాకు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు ఎంతో బూస్టప్గా ఉంటుంది, నా ఛానల్ గ్రో అవుతుందండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేస్తారని నేను నమ్ముతున్నాను. ఇప్పుడైతే వీడియోలో చూసారు కదండి, నేనైతే ఇక్కడ మా పాపకి ట్వెల్వ్ panel ballgown అనేది panel frock అనేది స్టిచ్ చేశాను కదా. ఇప్పుడు ఈ స్టి ఈ స్టిచ్ చేయడానికి మనకి క్లాత్ అనేది ఎంత రిక్వైర్మెంట్ అవుతుంది అనేది, ఏ సైజు వరకైనా సరే మనం ఎలా మెజర్ చేసుకోవాలనేది ఫుల్ క్లారిటీగా నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను, చూసేయండి. దానికోసం మనకి మెయిన్గా కావాల్సింది ఓన్లీ టూ మెజర్మెంట్స్ ఉంటే మనకి సరిపోతుందండి. సో ఇప్పుడు మనకి fabric required for panel ఫ్రాక్కి మనకి ఏమేమి కావాలో నేను ఇక్కడ చూపిస్తాను, చూసేయండి. నేను ఇక్కడ ట్వెల్వ్ ప్యానల్స్కి చెప్తున్నాను. మీరు ఎన్ని ప్యానల్స్ చేసుకున్నా, ఏ సైజు వారు చేసుకున్నా ఎంత క్లాత్ అనేది పడుతుంది, ఈ వీడియో ఫుల్ క్లారిటీగా లాస్ట్ వరకు చూడండి, చక్కగా అర్థమవుతుంది. సో దీనికోసం మనకి ముందుగా వేస్ట్ రౌండ్ అనేది కావాలి, అంటే నడుము కొలత అనేది కావాలన్నమాట. నేను ఇక్కడ ఖర్చులతో కలిపి, అంటే ఇప్పుడు మనకి వేస్ట్ రౌండ్ ఎంత ఉంటుందో దానికి ఇంకా ఎక్స్ట్రా ఎంత పెట్టుకుందామో మొత్తం కలిపేసి నేను తీసుకుంటున్నాను అనమాట. ఇక్కడ waist round twenty four inches తీసుకున్నాను. నెంబర్ ఆఫ్ ప్యానల్స్, మనం ఎన్ని ప్యానల్స్ ఫ్రాక్ అనేది చేద్దాం అనుకుంటున్నామో ఆ ప్యానల్స్ అనేది తీసుకుంటున్నాను. ఇప్పుడు మనకి width round required for panel అనమాట. అంటే ఇప్పుడు మీరు నాకు ప్రీవియస్ వీడియోలో చూసుంటే ప్యానల్ ఉంది కదండి, ఆ ప్యానల్ పైన టాప్ బాటమ్ యొక్క విడ్త్ అనేది మనకి ఎంత కావాలి అనేది మనం ఇప్పుడు మెజర్ చేసుకోవాలన్నమాట. టాప్ విడ్త్ ఎంత కావాలి, బాటమ్ విడ్త్ ఎంత కావాలనేది మెజర్ చేసుకుంటే మనకి క్లాత్ అనేది ఎంత రిక్వైర్ అవుతుందనో మనకి తెలుస్తుంది అనమాట. సో ఇక్కడ మనకి టాప్ పార్ట్ యొక్క మనకి ప్యానల్ పార్ట్ ఉంది కదా, ప్యానల్ టాప్ విడ్త్ అనేది ఎంత కావాలో మనం తెలుసుకోవాలంటే ఇక్కడ నడుము కొలత divided by number of panels అనేవి వేసుకోవాలన్నమాట. సో ఇక్కడ మనకి ప్యానల్స్ మన ఇష్టం అండి, ట్వెల్వ్ ప్యానల్స్ అయినా తీసుకోవచ్చు, టెన్ అయినా తీసుకోవచ్చు, ఎయిట్ అయినా తీసుకోవచ్చు అనమాట. నేను ఇక్కడ ట్వెల్వ్ తీసుకున్నాను కాబట్టి ఇక్కడ twenty four divided by twelve equal to two inches అనేది మనకి ప్యానల్ విడ్త్ అనేది కావాల్సి వస్తుంది టాప్ పార్ట్ యొక్క.
ఇప్పుడు మనం ప్యానల్ టు ప్యానల్ అనేది అటాచ్ చేయాల్సి వస్తుంది కదా, అటు హాఫ్ ఇంచు ఇటు half inch equals to one inch అనేది ఎక్స్ట్రా పడుతుంది అనమాట. సో మనకి ఆల్రెడీ టూ ఇంచెస్ అనేది విడ్త్ కావాల్సి వచ్చింది. మనకి ఖర్చుతో కలిపి అటు హాఫ్ ఇటు half total one inch. So two inches plus one inch equals to మనకి టోటల్గా టాప్ ప్యానల్ యొక్క విడ్త్ వచ్చేసి మనకి త్రీ ఇంచెస్ అనేది పడుతుంది అనమాట. మీకు అర్థమైందనే అనుకుంటున్నాను. ఫుల్ క్లారిటీగా కూడా ఏ సైజ్ వారికైనా కూడా ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలో ఎలా అనేది మనకి fabric అనేది మెజర్ చేసుకోవాలనేది నేను మీకు వీడియోలో చెప్తానండి. ఇక్కడ నాకు లెంత్ వచ్చేసి థర్టీ ఇంచెస్ తీసుకుంటున్నాను. అది మన ఇష్టము, లెంత్తో పని ఏమి ఉండదండి. ఇక్కడ మనకి టాప్ విడ్త్ అనేది వచ్చేసింది కదా, ఇప్పుడు బాటమ్ విడ్త్ అనేది తీసుకుందాము. ఇది మన ఇష్టం అన్నమాట. మనకి గ్యారా అనేది ఎంత కావాలనుకుంటున్నామో దాన్ని బట్టి తీసుకోవచ్చు. ఇక్కడ నేను నేను వచ్చేసి సిక్స్టీన్ ఇంచెస్ అనేది తీసుకుంటున్నాను అనమాట. మనకి టెన్ ఇంచెస్తో స్టార్ట్ చేసుకోవచ్చు. Ten, eleven, twelve, thirteen up to మన ఇష్టం అనమాట. మన ఇష్టం వచ్చినంత మనం తీసుకోవచ్చు. నేనైతే చెప్పాను కదా, ఇక్కడ నాకు గేరా ఎక్కువ కావాలి అనుకుంటున్నాను కాబట్టి నేను ఇక్కడ సిక్స్టీన్ ఇంచెస్ అనేది నేను మెజర్ చేసుకు మరొక్కసారి చెప్తాను చూడండి. మనం ఇక్కడ panel frock అనేది నేను ఆల్రెడీ అప్లోడ్ చేశాను కదా. ఆ panel frock bottom part మనం ప్యానల్స్ అనేవి ఎన్ని కట్ చేసుకోవచ్చు, వాటికి fabric అనేది ఎంత రిక్వైర్మెంట్ అవుతుంది, ఎంత కావాల్సి వస్తుంది అనేది నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను కదా. మరలా చెప్తాను చూడండి. ఇక్కడ మనం నడుము కొలత అనేది మనం ఖర్చుతో కలిపి ఖర్చుతో కలిపి తీసుకోవాలన్నమాట. విత్ సీమ్ అలవెన్స్తో కలిపి నాకు ఇక్కడ ట్వంటీ ఫోర్ ఇంచెస్ అనేది నేను ఖర్చు తీసుకున్నాను. ఖర్చుతో కలిపి నడుము కొలత అనేది నేను తీసుకున్నాను అనమాట. ఇప్పుడు మీకు మీ పిల్లలు ఒకవేళ సపోజ్ ట్వంటీ ఇంచెస్ అంటే ప్లస్ ఫోర్ ఇంచెస్ మార్జిన్ కలుపుకొని మనకి ఎక్స్ట్రా అనేది, ఎందుకంటే ఈ panel frock అనేది మనకి చాలా కాస్ట్ అవుతుందండి. పిల్లలు కొంచెం పెద్ద అయినా కానీ పట్టలేటట్లుగా మనం కొంచెం ఎక్స్ట్రానే ఖర్చు పెట్టుకొని మనం స్టిచ్ చేసుకుంటే మనకి పిల్లలకి ఫ్యూచర్లో కూడా చాలా యూజ్ అవుతుంది అనమాట. సో నేను అందుకనే ఇక్కడ ఖర్చు అనేది ఫోర్ ఇంచెస్ అనేది ఎక్స్ట్రా పెట్టుకున్నాను అనమాట. సపోజ్ ఇప్పుడు మీ బేబీ వెయిట్ థర్టీ ఇంచెస్ అనుకోండి, ఫర్ సపోజ్ చెప్తున్నాను. మీ మీ ఇష్టం, మీరు సీమ్ అలవెన్స్ ఎంత కలుపుకుంటారు, మా మీకు ఖర్చుకు ఖర్చుకి ఇంకా ఎంత కావాల్సి వస్తుంది, ఫోర్ ఇంచెసా సిక్స్ ఇంచెసా లేకపోతే టూ ఇంచెసా మీ ఇష్టం ప్రకారం. ఇప్పుడు సపోజ్ ఫోర్ ఇంచెస్ అనుకోండి, thirty plus four thirty four మీ పాపకి. సో మీరు ఇక్కడ థర్టీ ఫోర్ ఇంచెస్ అనేది తీసుకోండి. ఇక్కడ నడుము కొలత అనేది అన్ని సైజెస్ వారికి అర్థమైందని అనుకుంటున్నాను. మీ మీ బేబీ లేకపోతే మీకు మీరే స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు పెద్ద పెద్దవాళ్ళు కూడా వేసుకుంటున్నారండి. మామ్ అండ్ డాటర్ కాంబోలో కూడా ఈ panel frock అనేది మదర్ కూడా స్టిచ్ చేసుకుంటున్నారు. సో మీ నడుము కొలతకి ప్లస్ మీరు ఎంతైతే మార్జిన్ పెట్టదలుచుకున్నారో అంతా కలిపేసి టోటల్ ఒకేసారి ఇక్కడ అనేది తీసుకోవాలన్నమాట. నేను చెప్పింది మీకు అర్థమైందని అనుకుంటున్నాను. సో నీకు నేను ఇక్కడ ట్వంటీ ఫోర్ ఇంచెస్ నడుము కొలత అనేది తీసుకున్నాను. తర్వాత నెంబర్ ఆఫ్ ప్యానల్స్, మనం మనం స్టిచ్ చేసుకున్న panel frock కి ఎన్ని ప్యానల్స్ అనేవి యూజ్ చేద్దాం అనుకుంటున్నామో మన ఇష్టం అండి. ఓన్లీ ట్వెల్వ్ అనే కాదు, మనకు కావాలంటే ఎయిట్ ప్యానల్స్ యూజ్ చేయొచ్చు, టెన్ ప్యానల్స్ యూజ్ చేయొచ్చు, ట్వెల్వ్ ప్యానల్స్ యూజ్ చేయొచ్చు, అలా మన ఇష్టం అన్నమాట. నేను ఇక్కడైతే ట్వెల్వ్ ప్యానల్స్ అనేది నేను తీసుకున్నాను. అర్థమైందా? ఇప్పుడు మనకి నడుము కొలత వచ్చేసింది. మనం ఎన్ని ప్యానల్స్ తీసుకుంటున్నాం అనేది కూడా మనం సెలెక్షన్ చేసేసుకున్నాం. సపోజ్ మీరు టెన్ తీసుకుంటే టెన్ తీసుకోండి, ఎయిట్ తీసుకుంటే ఎయిట్ తీసుకోండి. ప్యానల్స్ అనేవి ఎక్కువ ఉంటే మనకి చూడటానికి కూడా ఫ్రాక్ అనేది చాలా బాగుంటుంది అనమాట. సో అందుకనే నేను ఇక్కడ ట్వెల్వ్ ప్యానల్స్ అనేవి సెలెక్ట్ చేసుకున్నాను. సో ఇప్పుడు మనకి width required for panel top part, top part యొక్క విడ్త్ అనేది ప్యానల్కి ఎంత ఉండాలో అనేది నేను ఇక్కడ మనం మెజర్ చేసుకుంటున్నాం అనమాట. అంటే ప్యానల్ నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను కదండి. ప్యానల్ వచ్చేసి ఇలా ఉంటుంది, మనం కట్ చేసుకున్నాం కదా ప్యానలు. ఇది టాప్ పార్టు, ఇది బోటమ్ పార్ట్ అనమాట. ఈ టాప్ పార్ట్ యొక్క విడ్త్ అనేది ఎంత ఉండాలో ఇప్పుడు మనం మెజర్ చేసుకుంటున్నాం అనమాట. టాప్ పార్ట్ ప్యానల్ యొక్క టాప్ పార్ట్ ఎంత ఉండాలనేది మనం ఇక్కడ మెజర్ చేసుకుంటున్నాము. ఇప్పుడు మనకు నడుము కొలత, ఇది నడుము టాప్ అంటే నడుము దగ్గరే కదండి ఇక్కడ మనకు వచ్చేది. సో నడుము కొలత డివైడెడ్ బై ఎన్ని ప్యానల్స్ యూస్ చేస్తున్నాం, ఇక్కడ ట్వెల్వ్ ప్యానల్స్ యూస్ చేస్తున్నాం కాబట్టి ట్వెల్వ్. ఇక్కడ చూపిస్తాను చూడండి. Waist round divided by number of panels. Top width వచ్చేసి waist round divided by number of panels. ఇక్కడ వేస్ట్ రౌండ్ మనం మార్జిన్తో కలిపి తీసుకున్నాం కదా twenty four inches. So twenty four divided by number of panels. ఇక్కడ ప్యానల్స్ నేను ట్వెల్వ్ తీసుకున్నాను కాబట్టి ట్వెల్వ్ వేసా. ఫర్ సపోజ్ మీరు టెన్ తీసుకుంటే టెన్ వేయండి, ఎయిట్ తీసుకుంటే ఎయిట్ వేయండి. మీ నడుము కొలత, ఇక్కడ నడుము కొలత ఎంత తీసుకుంటే అంత నడుము కొలత వేస్ట్ రౌండ్ అనేది వేసుకోవాలన్నమాట. అర్థమైంది అనుకుంటున్నాను. మనం ఇక్కడ ప్యానల్ యొక్క టాప్ విడ్త్ అనేది చూస్తున్నాము. Waist round divided by number of panels. So twenty four divided by twelve వేసుకుంటే నాకు టూ ఇంచెస్ వచ్చింది. సో ఇది మనకి టూ ఇంచెస్ అనమాట. విడ్త్ వచ్చేసి టాప్ ప్యానల్ విడ్త్ వచ్చేసి twelve two inches sorry two inches అనేది వచ్చింది మనకి. ఇప్పుడు మనం ప్యానల్ టు ప్యానల్ అటాచ్ చేయాలి కదా. ఆల్రెడీ మీరు వీడియో చూసుంటే నేను త్రీ పార్ట్స్ అనేవి నేను కింద మెన్షన్ చేస్తానండి. డిస్క్రిప్షన్లో నేను లింక్స్ అనేది ప్రొవైడ్ చేస్తాను, ప్లీజ్ ఒకసారి చెక్ చేయండి, మీకు అర్థమవుతుంది. Panel to panel twelve panels కదా, ప్యానల్ టు ప్యానల్ అటాచ్ చేసి మనం స్టిచ్ చేయటం కోసం ఇటువైపు ఒక హాఫ్ ఇంచు, ఇటువైపు ఒక హాఫ్ ఇంచు పడుతుంది అనమాట. మనం హాఫ్ హాఫ్ వచ్చేసేసి వన్ ఇంచ్ అవుతుంది. సో మనకి విడ్త్ వచ్చేసి టూ ఇంచెస్ వచ్చింది. మనం ప్యానల్ టు ప్యానల్ అటాచ్ చేయాలి కాబట్టి both sides half half inch అనేది మనం తీసుకున్నాం. అప్పుడు టోటల్ వచ్చేసి ప్యానల్ టాప్ విడ్త్ మొత్తం వచ్చేసి త్రీ ఇంచెస్ అవుతుంది అనమాట. విత్ సీమ్ ఎలవెన్స్ వన్ ఇంచ్తో కలిపి two inches plus one inch equal to three inch వస్తుంది అనమాట. ఇప్పుడు మనకి ప్యానల్ యొక్క టాప్ పార్ట్ లెంత్ వచ్చేసి త్రీ ఇంచెస్ అనేవి మనం తీసుకోవాలన్నమాట. మీకు అర్థమైందా అనుకుంటున్నాను. Suppose waist round twenty four అండి, నేను ఇక్కడ టెన్ ఇంచెసే తీసుకున్నాను, టెన్ ప్యానల్సే తీసుకున్నాను. So twenty four by ten equal to two point four inches మనకి టాప్ పార్ట్ యొక్క ప్యానల్ యొక్క టాప్ లెంత్ మనము మెజరింగ్ తీసుకునేది టూ పాయింట్ ఫోర్ విత్ ఖర్చుతో కలిపి ఒకటి, అంటే త్రీ పాయింట్ ఫోర్ ఇంచెస్ వచ్చింది. ఒకవేళ టెన్ ప్యానల్స్ తీసుకుంటే, నేను ట్వెల్వ్ ప్యానల్స్ తీసుకుంటే త్రీ ఇంచ్ అనేది వస్తుంది అనమాట. మీకు ఈ పార్ట్ అనేది అర్థమైందని అనుకుంటున్నాను. ఇలా నేను చెప్పిన ప్రకారం వీడియో మిస్ చేయకుండా చూస్తే ఏ సైజు వారికైనా సరే మీరు మీకు ఎంత క్లాత్ పడుతుందో తెలుసుకుంటారండి. ఎందుకంటే నాకు క్లాత్ వచ్చేసి మీటర్ త్రీ హండ్రెడ్ పడింది, మీటర్ త్రీ హండ్రెడ్ పడింది. ఓ ఫార్టీ రూపీస్ సపోజ్ మహా అయితే ఒక ఎయిటీ రూపీస్ అట్లా అనుకుంటే సరే వన్ మీటర్ అటో ఇటో అయినా పర్వాలేదు అనుకోవచ్చండి. మనకి ఇక్కడ మీటర్ వచ్చేసి త్రీ హండ్రెడ్ పడుతుంది. కొంచెం కాస్ట్లీ fabric కాబట్టి మనకి క్లాత్ అనేది ఎంత పడుతుందో తెలుసుకుంటే మనం ఈజీగా కావాల్సినంత వరకే మనము మనం పర్చేస్ చేయొచ్చు. మనకి వేస్ట్ అనేది అవ్వదు, మనీ కూడా సేవ్ అవుతుంది అనమాట. అది మనీ సేవ్ కాకుండా అదొక ప్లస్ పాయింట్ ఉంది. మరియు మనకు కొంచెం దూరం కూడా ఉంటుంది కదండి, ఒక్కొక్కరికి దగ్గరగానే ఉంటుంది fabric అనేది మనం తీసుకొచ్చుకోవాలనుకుంటే కొంతమందికి దూరం దూరం కూడా వెళ్ళి తీసుకొచ్చుకోవాల్సి ఉంటుంది. అలాంటి వాళ్ళకి fabric తగ్గినా పెరిగినా ఏం ఇబ్బంది అవ్వకోకుండా మనం ముందుగానే మెజర్ చేసుకుంటే ఎంత రిక్వైర్మెంట్ ఉంటుందో మనకి తెలుసుకొని ముందుగానే మనకి కావాల్సినంత పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. మనకి మనీ సేవ్ అవుతుంది, టైం సేవ్ అవుతుంది, మనకి జర్నీ ఆ టైం బదులు మనం ఏదన్నా పని చేసుకోవచ్చు అనమాట. మీకు అర్థమైంది అనుకుంటున్నా. ఇప్పుడు ప్యానల్ యొక్క టాప్ పార్ట్ వచ్చేసేసి చూసారు కదా, టాప్ విడ్త్ మనకి వచ్చేసి త్రీ ఇంచెస్ అనేది వచ్చింది twelve panels waist round twenty ఫోర్కి. ఇప్పుడు మనం ప్యానల్ యొక్క బాటమ్ బాటమ్ విడ్త్ అనేది మనం మెజర్ చేసుకోవాలన్నమాట. ఇది వచ్చేసి మన ఇష్టం అండి. ఇప్పుడు మనకి ఫుల్ గేరా కావాలనుకుంటే మనకి మన ఫ్రాక్ వచ్చే గేరాని బట్టి మనం సెలెక్షన్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ మనం స్టార్టింగ్ వచ్చేసి టెన్ ఇంచెస్ నుంచి తీసుకోవచ్చు అండి. Ten, eleven, twelve, thirteen, fourteen up to మన ఇష్టం అనమాట. మనకి ఫ్యా ఫ్యా ఫ్రాక్ యొక్క మనకి గేరా ఎంత కావాలనుకుంటున్నామో అంత ఎక్కువ పెట్టుకుంటే మనకు అంత గేరా వస్తుంది అనమాట. నేనైతే ఇక్కడ వచ్చేసి సిక్స్టీన్ ఇంచెస్ తీసుకున్నాను. నాకు గేరా బాగా కావాలి, చూస్తానికి బాగా ప్లఫీ ప్లఫీగా ఉండాలి, పిల్లలు వేసుకుంటే బుట్ట బొమ్మలా ఉండాలి. పార్టీ వేర్ ఫ్రాక్ కాబట్టి చాలా బాగా చూడటానికి మంచిగా ఉండాలి కాబట్టి నేను గేరా అనేది ఎక్కువ తీసుకుంటున్నానండి, సిక్స్టీన్ ఇంచెస్. అంటే ఈ మొత్తం ఇటు హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచెస్తో మొత్తం కలిపి సిక్స్టీన్ ఇంచెస్ అనేది నేను తీసుకుంటున్నాను. అప్పుడు రెడీ టు మనకి ఫిఫ్టీన్ ఇంచెస్ వస్తుంది అనమాట. ఎందుకంటే ఇటు హాఫ్ ఇటు హాఫ్ పోతుంది కాబట్టి రెడీ టు మనకి గేరా వచ్చేసి ఫిఫ్టీన్ ఇంచెస్ అనేది మనకి వస్తుంది అనమాట. చూసారు కదా, ఫైనల్గా మొత్తం ఖర్చుతో కలిపి పైన ప్యానలు టాప్ విడ్త్ వచ్చేసి త్రీ ఇంచెస్ తీసుకున్నాము. బోటమ్ విడ్త్ బోటమ్ విడ్త్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ తీసుకున్నాము అనమాట. ఈ విధంగా మనం ప్యానల్ అనేది కట్ చేసుకోవాలి. ఇక్కడ లెంత్ వచ్చేసి మన మన ఇష్టం అండి. మన ఫ్రాక్ లెంత్ ఎంత కావాలనుకుంటున్నామో అంత లెంత్ తీసుకోవాలన్నమాట. అర్థమైంది అనుకుంటున్నా. ప్యానల్ ఫైనల్గా మనకి ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు మన క్లాత్ రిక్వైర్డ్, మనకి క్లాత్ ఎంత పడుతుందో చూద్దాము. మీరు నా వీడియో ప్రీవియస్గా చూసినట్లయితే నేను ప్యానల్ని ఎలా కట్ చేశానో చూసుంటారు కదండి. టాప్ పార్ట్ టాప్ పార్ట్ ఇది బోటమ్ పార్ట్, ఇది బోటమ్ కదా. ఇదంతా fabric అనుకోండి, ఇది fabric, ఇది వచ్చేసి fabric, ఇది టాప్ పార్ట్, ఇది బోటమ్ పార్ట్. మీరు ప్రీవియస్గా నా వీడియో చూసినట్టయితే ఒక ప్యానల్ని నేను స్ట్రక్చర్ కట్ చేసుకున్నాను అనమాట. పేపర్ మీద కటింగ్ చేసుకున్నాను. టూ ప్యానల్స్ అనేది కట్ చేసుకున్నాను. ఇప్పుడు టాప్ పార్ట్ టాప్ వైపు పెట్టాను, బోటమ్ పార్ట్ బోటమ్ వైపు పెట్టాను. నెక్స్ట్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ డిఫరెన్స్, హాఫ్ కొంచెం లేకపోతే టచ్ చేసే పెట్టుకోవచ్చండి. బోటమ్ పార్ట్ బోటమ్ పార్ట్ ఇది బోటమ్ పార్ట్, ఇది వచ్చేసి టాప్ పార్ట్. ఉల్టా చేశాను అనమాట. టాప్ వచ్చేసి పైకి ఉంది, ఇటు వచ్చేసి టాప్ వచ్చేసి కిందకు ఉంది. మీకు అర్థమైందా అనుకుంటున్నాను. ఈ విధంగా పెట్టుకొని fabric మీద వరుసగా నేను కట్ చేసుకున్నాను అనమాట. ఈ విధంగా fabric అనేది పెట్టుకొని కట్ చేసుకున్నాను. ఇక్కడ టాప్ వచ్చేసి మనకి ఎంత అండి, త్రీ ఇంచెస్. చూడండి, టాప్ త్రీ ఇంచెస్, బోటమ్ వచ్చేసి ఎంత, సిక్స్టీన్ ఇంచెస్. సిక్స్టీన్ ఇంచెస్ అర్థమైందని అనుకుంటున్నాను. Three inches plus sixteen inches equals to nineteen inches. అర్థమైందా? మనకి టూ ప్యానల్స్, ఇటు కూడా అంతే వచ్చింది. టూ ప్యానల్స్ మనం కట్ చేయాలంటే మనకి నైన్టీన్ ఇంచెస్ నైన్టీన్ ఇంచెస్ పడుతుంది. నేను సిక్స్టీన్ ఇంచెస్, టోటల్గా నైన్టీన్ ఇంచెస్ ప్యానల్స్ వస్తాయి. అర్థమవుతుంది కదా? ఇప్పుడు వన్ ప్యానల్ కావాలంటే ఎంత క్లాత్ పడుతుందో చూద్దాం. Nineteen inches divided by two equals to nine are eighteen point five, nine point five. అంటే క్లాత్ వచ్చేసి మనకి నైన్ పాయింట్ ఫైవ్కి వన్ ప్యానల్ అనమాట.
ఒక ప్యానల్ టూ ప్యానల్స్కి చూడండి నైన్టీన్ ఇంచెస్, టూ ప్యానల్స్కి నైన్టీన్ ఇంచెస్ పడుతుంది కాబట్టి మనం వన్ ప్యానల్కి మనం మెజర్ చేస్తున్నాం అనమాట. వన్ ప్యానల్ కావాలంటే nineteen divided by two panels వేస్తే నైన్ పాయింట్ ఫైవ్ వచ్చింది. అంటే వన్ ప్యానల్కి మనకి nine point five inches cloth అనేది రిక్వైర్డ్ అవుతుంది అనమాట. అర్థమైందా అనుకుంటున్నా. ఇప్పుడు మనం ట్వెల్వ్ ప్యానల్స్ కదా మనం మనకి కావాల్సింది. ఒక ప్యానల్కి వచ్చేసి నైన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ పడుతుంది. ట్వెల్వ్ ప్యానల్స్కి ఇంటూ ట్వెల్వ్, ట్వెల్వ్ ప్యానల్స్కి ఎంత పడుతుంది? Twelve into nine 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 point five అనమాట. One four one hundred and fourteen inches అనేది మనకి క్లాత్ అనేది రిక్వైర్డ్ అవుతుంది. అంటే లెంత్ వచ్చేసి వన్ వన్ ఫోర్ అనమాట. ఇంత ఇంత క్లాత్ వచ్చేసి ఇలా మనకి క్లాత్ ఉంటుంది కదండి, క్లాత్ వచ్చేసి మనకి వన్ వన్ ఫోర్ ఇంచెస్ మనకి క్లాత్ అనేది కావాల్సి వస్తుంది. ఈ విధంగా ఇంత క్లాత్ అనేది తీసుకొని మనం
Top bottom bottom top top bottom bottom top. ఈ విధంగా వన్ టూ త్రీ ఫోర్ అలా ట్వెల్వ్ ప్యానల్స్కి వన్ వన్ ఫోర్ ఇంచెస్ cloth పడుతుంది అనమాట. ఇప్పుడు ఇది మనం మీటర్స్లో తెలుసుకుందాం. మనకి వన్ మీటర్ వచ్చేసి థర్టీ నైన్.
ఇంచెస్ అవుతుంది అనమాట. ఇప్పుడు మనకి ఎన్ ఎంత ఉంది, మనకి ఎన్ని ఇంచెస్ కావాలి? వన్ వన్ ఫోర్ ఇంచెస్, నూట పద్నాలుగు ఇంచులు మనకి క్లాత్ కావాలి. ఇది మీటర్స్లో కన్వర్ట్ చేయాలంటే one one four divided by thirty nine, మీటర్కి వచ్చేసి థర్టీ నైన్ ఇంచెస్ కదా. మనకు కావాల్సింది one one four inches fabric కావాలి. అది మీటర్స్లో కన్వర్ట్ చేస్తున్నామండి. మీటర్ వన్ మీటర్కి వచ్చేసి థర్టీ నైన్ ఇంచెస్ కాబట్టి మనకు కావాల్సిన మనకు వచ్చింది కదా ఎంత ఎంత కావాలనేది క్లాత్ అంతా డివైడెడ్ బై థర్టీ నైన్, నాలుగు బై ముప్పై తొమ్మిది మనకి ఫైనల్గా టూ పాయింట్ నైన్ టూ అలా వచ్చిద్ది. అప్రాక్స్ అప్రాక్స్గా మనం త్రీ మీటర్స్ అనేవి క్లాత్ అనేది బోటం పార్ట్కి పడుతుంది అనమాట. బోటం అంటే ట్వెల్వ్ ప్యానల్స్, ట్వెల్వ్ ప్యానల్స్కి మనకి అప్రాక్సిమేట్గా కరెక్ట్గా మనకి త్రీ మీటర్స్ క్లాత్ అనేది పడుతుంది. మనకి టాప్కి వచ్చేసి మన ఇష్టం అనమాట. చిన్న బేబీకి అయితే హాఫ్ మీటరు టు మనం హ్యాండ్స్ పెట్టుకున్న దాన్ని బట్టి మనకి, లేకపోతే ఇంకా ఎక్స్ట్రా స్ట్రక్చర్స్ అలా ఉంటున్నాయి కదా, one metre to half metre to one metre పట్టొచ్చు అనమాట. ఒకవేళ హాఫ్ మీటరే పడింది అనుకోండి, టోటల్ మనకి fabric three metres plus half metre equal to three point five metres పడుతుంది అనమాట. ఒకవేళ వన్ మీటర్ మీరు బాడీ పార్ట్కి అలో అలొకేట్ చేశారనుకోండి, three plus one equal to four metres పడుతుంది అనమాట. మీకు అర్థమైందా అనుకుంటున్నాను. ఫైనల్గా ఓన్లీ మీకు అసలు మామూలుగా అయితే బోటం పార్ట్కి టాప్ పార్ట్కి మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుందండి. బోటం పార్ట్కి ఎంత పడుతుందో తెలియదు. సో బోటం పార్ట్కి మెజర్మెంట్స్ మీకు కావాలంటే ఫైనల్గా త్రీ మీటర్స్ అనేది waist round twenty four, మనం ప్యానల్స్ ట్వెల్వ్ తీసుకుంటే మనకు వచ్చేసి త్రీ మీటర్స్ క్లాత్ అనేది పడుతుంది అనమాట. ఇప్పుడు ఇక్కడ క్లాత్ ఉంది కదండి, క్లాత్ వచ్చేసి మనకి లెంత్ తీసుకున్నాం కదా, లెంత్ వచ్చేసి థర్టీ థర్టీ ఇంచెస్ తీసుకున్నాం కదా. మనకి ఒరిజినల్ fabric అయితే ఫార్టీ ఫోర్ ఇంచెస్ ఉంటుంది కాబట్టి, అర్థమైందా అనుకుంటున్నాను. ఒరిజినల్ fabric అయితే ఫార్టీ ఫోర్ ఇంచెస్ ఉంటుంది కాబట్టి మనకి ఇక్కడ థర్టీ పోతే ఇక్కడ రిమైనింగ్ ఫోర్టీన్ ఇంచెస్ ఉంటుంది కాబట్టి ఈ రిమైనింగ్ పార్ట్ని మనం బాడీ పార్ట్కి యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో అప్పుడు మనకి త్రీ మీటర్సే సరిపోతుంది. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మీరు లెంత్ని బట్టి, ఒకవేళ లెంత్ మీకు ఇంకా ఎక్కువ అనుకోండి, ఇంకా ఎక్స్ట్రా fabric కావాల్సి వస్తుంది అనమాట. లెంత్ అనేది ఇక్కడ తక్కువతో పోయింది. ఇప్పుడు చిన్నపిల్లలకి త్రీ టు ఫోర్ ఇయర్స్ పిల్లలకి చేస్తున్నారనుకోండి, లెంత్ ఇంతే పట్టింది థర్టీ ఇంచెస్. మనకి పన్నా వచ్చేసి ఫో ఇంకా ఎక్స్ట్రా ఫోర్టీన్ ఇంచెస్ మిగులుతుంది. ఇది బాడీ పార్ట్కి యూజ్ చేయొచ్చు. అప్పుడు త్రీ మీటర్స్తో మనకి టాప్ బాటమ్ రెండు వచ్చేస్తుంది అనమాట. ఒకవేళ అలా కాదు, మీకు మెయిన్ fabric అంతా దీనికే సరిపోతుంది అని అనుకుంటే ఎక్స్ట్రా ప పడుతుంది అనమాట. మీకు అర్థమైందా అనుకుంటున్నాను. సేమ్ అదే విధంగా ఒరిజినల్ fabric ఎంత పడుతుందో లైనింగ్ fabric అంతే పడుతుంది, సాటిన్ fabric కూడా అంతే పడుతుందండి, కాటన్ fabric కూడా. మీకు పన్నాని బట్టి నాకైతే ఇక్కడ నేను యూజ్ చేసింది అయితే ఫిఫ్టీ సిక్స్ ఇంచెస్ పన్నా అండి. సో నాకు టోటల్గా నాకైతే మా బేబీకి నేను వెయిస్ట్ రౌండ్ థర్టీ టూ పెట్టాను, ప్యానల్స్ వచ్చేసి ట్వెల్వ్ చేశాను. టోటల్గా ఫోర్ మీటర్స్ fabric అనేది పట్టింది, fifty six fifty six inches పన్నా కాబట్టి. లేకపోతే మెయిన్ fabric ఇంకా ఎక్స్ట్రా పడేదనమాట. ఒకసారి ప్లీజ్ నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe to my channel. Thank you. Bye.